అచ్చంగా హోటల్ స్టైల్ కొండ బిర్యానీ ఎంతో టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి కనుక ఇలా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టారు అంటే ఇంకా హోటల్కి వెళ్ళే పని ఉండదు. కుండలు కుండలు లాగించేస్తారు, అంత బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. రైతాతో కానీ చికెన్ జ్యూస్తో కానీ బిర్యానీ అయితే సూపర్ ఉంటుందండి. ఆహా, ఎమ్మీ ఎమ్మీ బిర్యానీ. ఒకసారి ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ కుండ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. హోటల్ స్టైల్ కుండ బిర్యానీ చేద్దామని నేనైతే కుండనైతే తీసుకొచ్చాను. ఈ రోజుల్లో ఎవరు కుండల్లో, మట్టి కుండల్లో అంటే అస్సలు వండట్లేదు. రైస్ కుక్కరు లేదా కుక్కర్లోనే వండుకుంటున్నారు. నాకైతే ఇలా ఈ కుండలో, మట్టి కుండలో వండుకొని తినడం అంటే చాలా ఇష్టం. అందుకోసమనే ఈ మట్టి కుండనైతే తీసుకొచ్చాను. దీన్ని తీసుకొచ్చిన తర్వాత వాటర్లో వేసి ఒక గంట పాటు నాననిచ్చాను. నానిన తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఒక 5 నిమిషాలు విడిచిపెట్టేశాను. అలా చేయడం వల్ల మట్టి వాసన పోతుంది. ఇది అగ్గిలో కాలుస్తారు కదా, దాని తాలూకు డస్ట్ ఏదున్నా పోతుందని పెట్టుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద ఇది పెట్టుకొని గ్యాస్ అయితే ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పులవా పువ్వు, జాపత్రి, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, యాలకులు, బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, తరిగి పెట్టుకున్న క్యారెట్, అలానే జీడిపప్పు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ వేడైపోయింది. ఇందులో వేసి వేయించుకుందాం. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ కలర్ వచ్చిందంటే సరిపోతుంది, ఈ గోల్డెన్ బ్రౌన్ కలరు. ఇప్పుడు వీటిని మనం సపరేట్ చేసుకుందాం. మొత్తాన్ని ఇలాగే తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవాలి. అలానే లవంగాలు, బిర్యానీ స్పైసెస్ మొత్తం అలానే ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని బాగా వేయించుకోవాలి. చాలా జాగ్రత్తగా కలుపుకుంటూ వేయించుకోవాలి. మట్టికుండ కదా, ఏమాత్రం గట్టిగా తగిలినా పగిలిపోతుంది. ఇప్పుడు జీడిపప్పును కూడా వేసుకొని మరొకసారి కలుపుకుందాం. బిర్యానీ మసాలాలు అయితే వేగిపోయాయి కదా. ఇప్పుడు నేను ఒక గ్లాసుడు బియ్యం తీసుకున్నాను, బాస్మతి రైసు తీసుకొని నానబెట్టుకున్నాను. ఈ గ్లాసుడు బియ్యానికి 2 గ్లాసులు వాటర్ వేసి నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బియ్యంతో సహా ఈ వాటర్ని కూడా ఇందులో వేసేద్దాం.
మొత్తాన్ని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒకసారి బియ్యం వేసిన తర్వాత కలుపుకుందాం. ఇంకొకసారి ఇలా కలుపుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను 2 స్పూన్లు సాల్ట్ అయితే వేస్తున్నాను, ఎగ్జాక్ట్ సరిపోతుంది. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే సాల్ట్ వేసిన తర్వాత ఇలా కలుపుకొని ఒకసారి వాటర్ ఉప్పుగా ఉంది అంటే మనకి రైస్ ఉడికేసరికి కరెక్ట్ క్వాంటిటీతో ఉప్పు అయితే సరిపోతుంది. బిర్యానీకి సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి, ఒక స్పూన్ పంచదార వేసుకున్నామంటే బిర్యానీ మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక 4-5 పుదీనా ఆకులు, అలానే తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత నిమ్మరసం ఒక 4-5 డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుంది నిమ్మ. ఇలా వేయడం వల్ల ఏంటంటే బిర్యానీ విడివిడిగా వస్తుంది. దీన్ని మొత్తం ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు కొద్దిగా నెయ్యిని కూడా వేసుకోవాలి. వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఎంత నెమ్మదిగా కలుపుకుంటే అంత మంచిది, లేదంటే కుండ పగిలిపోతుంది కదా. నాకైతే భయం, అందుకే నేను నెమ్మదిగా కలుపుతున్నాను. ఇప్పుడు దీన్ని ఈ కుండకి సరిపడా కరెక్ట్గా ఉండే మూతను తీసుకొని ఇలా మనం చపాతీ ముద్దను తీసుకొని ఎయిర్ అనేది లీక్ అవ్వకుండా ఇలా మొత్తంగా పెట్టుకోవాలి. ఇలా మొత్తం పిండి ముద్దను పెట్టుకొని హెయిర్ అనేది లీక్ అవ్వకుండా మంటని మీడియం నుంచి లో ఫ్లేమ్లో ఒక్క 10 నిమిషాలు విడిచిపెట్టేసామంటే మనకు కుండ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. మనకి టైం ఇప్పుడు 1:24 అవుతుంది. ఇప్పుడు కరెక్ట్గా 1:44 అయింది కదా, 10 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మనం ఈ బిర్యానీ అయిందో లేదో ఒకసారి మూత తీసి చూసుకుందాం. 10 నిమిషాలు అయిపోయింది కదా, మనం ఇప్పుడు ఈ పిండి ముద్దను తీసుకొని మనకు బిర్యానీ రెడీ అయిపోయిందో లేదో చూసుకుందాం. మనకి బిర్యానీ అయితే రెడీ. ఎమ్మి ఎమ్మి బిర్యానీ రెడీ అయిపోయింది. చూసారా ఎంత చక్కగా వచ్చిందో బిర్యానీ, చాలా అంటే చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఇందులో వేసుకుందాం. ఇలా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి బిర్యానీ. మనకైతే కొండ బిర్యానీ రెడీ అయిపోయింది. అచ్చంగా హోటల్ స్టైల్ కొండ బిర్యానీ చేసేస్తారా మరి? నచ్చిందా మీకు? ఒకసారి ట్రై చేయండి.